హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూజ చేసే విషయంలో కొంతమందికి ఎన్నో ధర్మ సందేహాలు ఉంటాయి. పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాల్సిందే. అప్పుడే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మన శాస్త్రాల్లో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన పూజ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించాలి. ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. దీపారాధన ప్రారంభించే ముందు పూజా గదిలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. లేకపోతే మీరు చేసే పూజలకు ఫలితం దక్కదు. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా చీర కట్టుకోవాలి. నైటీలు వేసుకుని పూజలు చేయకూడదు. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. పూజ చేసే ఆడవారు నిలబడి పూజ చేయకూడదు. ఒక చాప వేసుకుని చాప పైన కూర్చుని దేవుడికి పూజ చేయాలి. ఇక పూజా గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లు వేయకూడదు. పూజా గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోండి. దేవుడి పూజలో పువ్వులు చాలా ముఖ్యమైనవి. ఒక పువ్వు అయినా దేవుడి పూజలో ఉండాల్సిందే. అయితే బంతి పూలను మాత్రం పూజలో ఉపయోగించకూడదు. అలాగే శివ పార్వతులను పూజించేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను ఉపయోగించకూడదు. వీలైనంత వరకు చామంతి పువ్వులతో కానీ, గన్నేరు పూలతో కానీ, గులాబీ పూలతో కానీ దేవుడికి పూజించండి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎన్ని అగరబత్తులను వెలిగించాలి అని ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుంది. దేవుని పూజలో కనీసం 2 అగరబత్తులను వెలిగించాలి. పొరపాటున కూడా ఒక అగరబత్తిని వెలిగించకూడదు. ఇక శనివారం పూజ చేసేవారు 5 అగరబత్తులను వెలిగించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహం ఉండేలాగా ఏర్పాటు చేయాలి. పూజా గదిలో గోమాత పటం కానీ గోమాత విగ్రహం కానీ ఉంటే ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఇంటి గడప ఎల్లప్పుడూ పచ్చగా ఉండాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది. దేవుని పూజలో బెల్లం ముక్కను నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే అరటి పండ్లను నివేదన చేస్తే డబ్బు పరంగా కలిసి వస్తుంది. జామ పండును నివేదన చేస్తే ఆరోగ్యం లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత దేవునికి హారతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోతాయి. ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. చాలామంది ఆడవారు జుట్టు విరబోసుకుని దీపారాధన చేస్తారు. అలా జుట్టు విరబోసుకుని దేవాలయాలకు వెళ్తారు, కానీ అస్సలు చేయకూడదు. ఆడవారు జుట్టు విరబోసుకుని తమ తమ భర్తకు కీడు సంభవిస్తుంది. ఇక దేవాలయాలకు వెళ్ళేటప్పుడు చక్కగా జడ వేసుకుని వెళ్ళాలి. జుట్టు విరబోసుకుని గుడికి వెళ్ళకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చివరిగా దేవునికి గంటను మోగించుతాము. అయితే పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని 3 సార్లు గంట మ్రోగించి మనసులో కోరిక కోరుకుంటే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే సాయంత్రం దీపారాధన చేసేవారిలో పూజలో గంటను ఉపయోగించకూడదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే సాయంత్రం 7 దాటిన తర్వాత దేవతలు విశ్రాంతి తీసుకుంటారట. కాబట్టి ఈ సమయంలో దేవతలను మేల్కొలపటం సరికాదనే ఉద్దేశంతో సాయంత్రం పూజలో గంటను మోగించకూడదని అంటారు. సో ఫ్రెండ్స్, మరి తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.